తల్లిదండ్రులు ఎంతో మంది మీరు వింటున్నారు ఈ మాట, జాగ్రత్త. నీ పిల్లలు చదవకపోతే తిట్టకు నీ పిల్లల్ని. నీ తండ్రి ఏమో నీకు ఫీజులు కడతా ఉంటే నువ్వు ఏం చదువులురా అని తిట్టకు దయచేసి, తిట్టకు దయచేసి. నీ కొడుకు చదువని మొద్దైనా వాళ్ళని బ్లెస్ చేయండి. నానా నువ్వు గొప్పవాడు అవుతావు నానా అని బ్లెస్ చేయండి వాళ్ళని. ఇప్పుడు మా దగ్గరకు ఒక ఫ్యామిలీ వచ్చి, చిన్న పాప ఒక యవనస్తుతో వెళ్ళిపోయింది. చిన్న పాప, 19 years, 17 years, 17 years పాప ఒక యవనస్తుతో వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయినా బిడ్డ అంటే, ఒంటరిగా ఏం చేయక ఆ యవనస్తుడు వచ్చి నాతో ప్రేమగా మాట్లాడగానే వెళ్ళిపోయినా. ఎంత బాధ చూడండి. తల్లిదండ్రులు ఫోన్ ఎత్తితే మీ పిల్లల్ని తిడతారు. తండ్రి ఈసారి కానీ నీకు ర్యాంక్ రాకపో నీ పని చెప్తానంటాడు ఆయన. ఏదో చిన్నప్పటి నుంచి ఆయనకు అన్ని.